అండి. చూడండి, నాకైతే సకినాలు రావండి, గౌరమ్మ పెట్టాలి కాబట్టి ఇంకోండి ఇలా చేస్తాను నేను. ఇట్లా లావుగా వస్తాయండి, నాకు చేయరాదు, కానీ మనం పండగ టైంలో చేసుకోవాలి కాబట్టి ఇంకా వస్తున్నాయండి. ఇంతే అండి, నాకు ఇట్లనే వస్తాయండి. అంటే నాకు సన్నగా చేయడం రాదు. ఇవి ఏమైతే అంటే అండి, వీటిని సకినాలు అనరండి, ఇవి సెగోడీలు అంటారండి, అంతే అండి. అదైతే నిజం. ఏం అనుకోవద్దు, అంటే ఏం అనుకోవద్దు అంటే మీరేదో అనుకోవడం అని కాదు, మీరేమో అంటే ఇవేం తినరు, మేము తినడమే కానీ నాకు రావండి సకినాలు. అది ఏదో వేరే వేరే చూపిస్తాను, కొందరు పెడతారు వాటిలలో, ఏది దాంట్లో మనది యూట్యూబ్లో ఇట్లా కవర్లో పెట్టి అట్లా ఇట్లా పెడతారు, కానీ నేను అట్లనైతే ఏది చేయలేదండి, న్యాచురల్గా చేయాలనే చేస్తున్నా. ఇవి ఇట్లా సకినాలు అనేది ఎవరు అనరండి, ఇవి ఏమంటారంటే ఇవి మన అది నాకు రావండి సకినాలు నిజంగా అండి. మరి ఏం చేయాలండి నేను, వేరే వేరే మా వస్తాయి ఇక వడ గదిగిది, కానీ ఇదైతే రాదు. మీరు ఎవరు భయపడిపోవద్దు. అంటే ఇది టెక్నిక్ కావాలండి. మళ్ళీ ఏంటంటే అండి, ఇది మిక్సీలో పట్టినండి పిండి. ఇక్కడేమో ఏం దగ్గరలో మాకు తెలియదు, అవి గిరిన్లు ఎక్కడ ఉన్నాయో ఎక్కడ లేవో తెలియదు. మీరు నా సకినాలను చూసి అయితే భయపడకండి. మరి కవర్లో పెట్టి ఇట్లా అన్నారా మరి?
పెట్టు చూడు, ప్రయత్నం చేయి.
ఇప్పుడు కవర్ పోవాలి మళ్ళీ, ఏం కాదులే, ఏ అంతకన్నా ఎన్ని కొన్నే కదా, ఏమవుతుంది.
నీ ఇష్టం. అంతే, ఏం లేదు. దాన్ని ఎవరన్నా ఏమన్నా.
బయట ఆర్డర్ ఇచ్చి కొన్ని ఇక్కడ స్వీట్ హౌస్ ఉంటుందండి, అక్కడ తెచ్చుకుంటామండి కొన్ని. నాకైతే చేయరాదండి సకినాలు, మరి ఏం చేస్తాం ఇక. ఇట్లా అంతే అండి, ఏమనుకోవద్దు. నేను చూడండి ఎంత పెద్ద గుడ్డేసింది, ఏదో పెద్ద పోసినట్టు, ఇన్ని సకినాలు చేసినట్టు, ఏదో పెద్ద చేసినట్టు చేసిన అండి. అంటే నేను ఏదైనా అంటే పద్ధతి ప్రకారం చేసుకోవాలని చెప్పి, గౌరమ్మ పెట్టాలని చెప్పి, ఇది అసలు రావాలండి, ఎందుకో వస్తలేదు ఈసారి. వచ్చేది నేను అంటే ఇంత అంటే మరీ సన్నగా అందరిలాగా కాదు కానీ కొంచెం వచ్చేదండి, ఎందుకో కానీ వస్తలేదు ఈసారి. మరి నేను యూట్యూబ్లో పెడతా అని ఇట్లా కావచ్చండి, నాకు తెలిసి అందరు చూస్తే దిష్టి తగిలిపోతుంది అని కావచ్చు, నా సకినాలకు దిష్టి తగులుతుంది అని కావచ్చు అండి.
అంతే ఉన్నట్టున్నది.
మళ్ళీ లేకపోతే ఇదివరకు అంటే నాకు నిజంగా చెప్తానండి, అంత సన్న అంటే పాత వీడియోస్ కూడా లేవు నా ఫోన్లో. ఏమవుతుందంటే అండి, అది తొందరగా ఇట్లా నిండిపోతుంది, నిండిపోయి రాక ఎప్పటికప్పుడు తీసేయడం వల్ల వేరే దాంట్లో పెట్టుకోవచ్చు అంటే కానీ ఇక పెట్టడం లేదు, చేయడం లేదు, ఏం లేదు. ఏం లేదు, ఇక వంట కూడా చేసుకోవాలండి. ఇప్పుడు నేను ఈ టైంలో వెరైటీగా టీ తాగినాం, వెరైటీ ఏం లేదండి. అక్కడ నిన్న మంచిర్యాల నుండి వచ్చినాము, అంత అలసిపోయినట్టుంది, మెల్లగానే స్నానం అయింది, అన్నీ మెల్లగా మెల్లగానే చేస్తాను. ఇప్పుడు వంట మేము అది రైస్ తినడం బంద్ చేసినామండి, కిన్వానో తింటున్నామండి. అది రైస్ కుక్కర్లో వేసేసిన, అంటే ఆన్ చేయలేదు కానీ దాంట్లో వాటర్ వేసి అది వేసిన. అవి కాల్చినాక కూడా మీకు ఒక చిన్న షార్ట్ వీడియో తీసి పెడతా అండి. మస్తు చేస్తాను కదండి సకినాలు, బాగున్నాయండి.
మీరందరూ కూడా మీలాగా అంటే అలా అట్లా కాకుండా ఇలానే చేసుకోండి, బాగుంటాయి సకినాలు. కానీ ఒకటి తెలుసా అండి మీకు, టేస్ట్ సూపర్ టేస్ట్ వస్తాయి అండి. అవు కదా, మెత్తగా తినే వాళ్ళకి మాత్రం మా ఆయనకు నాకైతే చాలా ఇష్టం అండి. ఇప్పుడు ఎట్లా వస్తాయంటే ఇక ఒక వడలాగా వస్తాయండి. కరెక్ట్, ఈ వడ అవి కూడా కాదు. ఇప్పుడు కొద్దిగా వస్తుంది, పిండి అయిపోతుంది కదా, కొద్దిగా సన్నగా వస్తుంది, కొంచెం వచ్చింది. కానీ నేను ఇట్లా కాదండి, ఇప్పుడు మాకు కొంచెం వేరే అంత తొందర తొందర ఉన్నది, అంటే పనులు ఉన్నాయి వేరు వేరు. నేను ఎప్పుడైనా ఖాళీ ఉన్నప్పుడు కొన్ని బియ్యం పట్టించి అట్లా ప్రాక్టీస్ చేసి చూడాలి కదా. నువ్వు పట్టించుకురా అంటే పట్టించుకురావు అయితే గిన్నె దగ్గర తీసుకెళ్ళి. చూడండి మస్తు ఇబ్బంది అవుతుందండి నాకు. ఇవి ఏమైతాయి అంటే ఇవి వడ అయిపోతుంది అంతే. అవును, ఎన్నైనాయి? 5 4 9 11 అండి. వాస్తు ప్రకారం బాగుంటుందండి, 11 అండి. అంతే. అవును, ఎందుకైతే 6 10 అయినాయి, 12 అవుతాయి.
10 అయినాయి.
మరి ఎట్లా?
అయితే చిన్నగా పోయి 13 చెయ్యి.
ఏం కాదు, 12 డజన్ అవుతాయి అండి సకినాలు.
మంచిదే కదా.
మా ఆయన 6, నాకు 6. వీటిని సకినాలని అంటారా అండి? మీరు నాకు కామెంట్ చేయండి, మీరు ఎట్లాగో చేయరండి కామెంటు. ఇది వచ్చిన బాధ ఏంటంటే నేను కొంచెం నా ఒరిజినాలిటీ బయట తీస్తే కానీ ఇది మాట్లాడొద్దు అది మాట్లాడొద్దు అంటారని చెప్పేసి చేయను, కానీ మాట్లాడొద్దని అంటారు కాబట్టి నేను కొంచెం భయపడుతున్నా.
అఖిల్ చెప్తా.
కానీ లేదంటే నా ఒరిజినాలిటీని బయట తీసుకొస్తా అండి. ఇది వేరే వాళ్ళకి లైకులు ఇచ్చే వాళ్ళకి ఇస్తారండి, మాలాంటి వాళ్ళకి ఎందుకు ఇస్తారండి మీరు లైకులు, సబ్స్క్రైబర్లు, వ్యూస్లు? ఇంత మంచిగా సకినాలు ఇంత బాగా ఎవరైనా చేస్తారా అండి? చూడండి, సూపర్ సకినాలు చేసిన నేను. నాకున్న టెన్షన్లకు నాకున్న వాటికి ఒకసారి దగ్గర నువ్వు ఇక్కడి ఫోన్ ఇటు నేను చూపిస్తాను, అడబెట్టు. చూడండి ఇక్కడ సక్నప్ప గౌరమ్మ అండి. నేను ఇదంతా చేసిందంతా గౌరమ్మ కోసం అండి, ఓకేనా అండి? ఒకసారి నువ్వు నా సకినాలు అయితే ఇవ్వండి. కాల్చిన తర్వాత మీకు ఒక చిన్న షార్ట్ వీడియో పెడతా అండి. బాయ్ అండి. అది.